సమ సమాజ స్థాపనే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కు నిజమైన నివాళులు అని ఆర్జీ త్రీ జీఎం ఎం సుధాకర్ రావు అన్నారు. ఈ మేరకు ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని ఆర్జీ త్రీ ఏపీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ చిత్రపటంతో పాటు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని అతి గొప్పగా రచించిన వ్యక్తి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని, సమ సమాజ స్థాపన జరిగిన నాడే ఆయనకు నిజమైన నివాళి అని పేర్కొన్నారు.
ఘనంగా జరపడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, ఇది ఏ సంవత్సరం లేనటువంటి గొప్ప పరిణామం. సింగరేణి కాలరీస్లో అంబేద్కర్ యొక్క జయంతిని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా, అద్భుతంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆర్జీ త్రీ ఏరియాలో, ఆర్జీ త్రీ అండ్ ఏపీఏ ఏరియాల్లో ఈ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతిని ఘనంగా జరపడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నేను మనందరికీ తెలుసు, ఆ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఎంతో అద్భుతంగా ఆ, రచించినటువంటి మహానుభావుడు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతిని జరుపుకోవడం అంటే మనము ఎంతో స్ఫూర్తిని పొంది వారి బాటలో వారి ఆశయాలు నెరవేర్చడానికి ఇప్పుడున్న తరాలు, ముందున్న తరాలు ఎంతో ఆ, కృషి చేయాలి కృషి చేయాల్సిన అవసరం ఉంది.